వైసీపీ నేతల అరెస్టులు మళ్ళీ మొదలైనవి. వైసీపీ నేతల ఇళ్ల మీద నిప్పులు పెట్టడం, మంటలు రాయజేయడం మళ్ళీ మొదలైంది. ఈ ఇల్లు మీద నిప్పులు మంటలు ఒకప్పుడు చూసాం, అది కూడా ఇక్కడ కోనసీమ జిల్లాలో. ఓకే, అది వేరు ఇది వేరు అనుకోండి. అప్పుడు జిల్లా పేరు మార్పు వల్ల అప్పట్లో ఎమ్మెల్యేగా ఉన్న సతీష్ గారిది వాహనం దగ్ధం చేశారు కంప్లీట్గా. మంత్రిగా ఉన్న పినిపే విశ్వరూపు ఇంటిని అంటించారు, నిప్పు పెట్టారు. ఇలా చాలానే జరిగాయి. ఓకే, అది ఇది నేను లింక్ పెట్టను కానీ అప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జరిగినాయి. ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు జోగి రమేష్ మీద ఇంటి మీద నిప్పు పెట్టిన, లేదంటే అంబటి రాంబాబు, ఓకే, ఇక్కడ వీళ్ళ నోటి దురస వల్ల ఇదంతా జరిగిందా అనేది ఇక్కడ ఇదొకటి. అలాగే ఇంకా ఇది వెచ్చలవిడి అయిపోయి రేపొద్దున్న ఇలాంటి దాడులు కంటిన్యూ అవుతాయి అనే భయం, ఇరవై నాలుగు గంటల భయంతో వైసీపీ నేతలు ఉండాలి. ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఒకటి కాన్సెప్ట్ చూసుకుంటే ఓకే, అక్కడ లడ్డు వివాదం, కల్తీ జరిగిందా లేదా దాని మీద వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ల మీద అంతా జరిగింది. దాని మీద ప్రతిపక్ష విమర్శలు చేయడంలో తప్పేం లేదు, వీళ్ళు దాన్ని సమర్థించుకోవడంలో తప్పేం లేదు. కానీ ఇక్కడ వైసీపీ నేతలు నోరు జారడం వల్ల సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు కంట్రోల్ తప్పుతుందా, ఈ పరిస్థితికి వచ్చిందా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలంటే ఇక ఎవరు అధికారంలో ఉన్నా ఎవరు ప్రతిపక్షంలో ఉన్నా ఇలాగే ఉంటాయని అనుకోవాలా? ఎలా చూడాలి తాజా పరిస్థితి?
మనము ఒక వ్యవస్థ చిన్నాభిన్నమవుతున్నప్పుడు మొదట్లో అంటే ప్రతి వ్యవస్థలో కూడా ప్రతి మనిషిలో కూడా పాజిటివ్ నెగిటివ్స్ రెండు ఉంటాయి. నెగిటివ్స్ని ప్రమోట్ చేస్తూ చుట్టుపక్కల వాళ్ళు సమర్థిస్తే వాడు నెగిటివ్ పర్సన్గా తయారవుతాడు. పాజిటివ్స్ని సపోర్ట్ చేస్తూ వాడిని ప్రోత్సహిస్తే పాజిటివ్గా మారుతాడు. మీరు పిల్లలు పెరిగే క్రమంలో పిల్లోడు గబగబా అందరినీ దబదబా కొడుతున్నాడు అనుకోండి, భలే కొట్టారు భలే కొట్టారు నాన్న ఇంకోటి ఇంకోటి అన్నారు అనుకోండి, వాడు కొట్టడం కరెక్ట్ అనుకుంటాడు.
ఎంకరేజ్ చేయను
ఆ తర్వాత వాడు రౌడీ ఏదోలాగా తయారవుతాడు. అలా కాకుండా అలా కొడుతున్నప్పుడు తప్పు, పిల్లోడివి నువ్వు అట్లా కొట్టకూడదు, ముద్దు పెట్టు చేతనైతే, అంతే తప్పించి నాన్న ముద్దు ఇట్లా ఉండాలరా అన్నారనుకోండి, ఓహో కొట్టడం తప్పు, ఓ అరుస్తున్నాడు పిల్లోడు, భలే అరుస్తున్నారు ఇంకా అరువు ఇంకా అరువు ఇంకా అరువు అన్నారు అనుకోండి, వాడు ఇంకా రెచ్చిపోయి పిచ్చి పిచ్చి కేకలేస్తాడు.
అంతే.
అలా కాకుండా అట్ట అరవకూడదు నాన్న, ఆకలేస్తే అన్నం అడగాల, ఇట్లాగా ఎక్స్ప్లెయిన్ చేశారనుకోండి, వాళ్ళకి బాధ్యతాయుతమైన పిల్లాడిగా పెరుగుతాడు. ఏదైనా సరే మనం పెంచే క్రమం అది మనం చేస్తున్నప్పుడు సంతోషం కొద్దీ రెచ్చగొట్టుకున్నాం అనుకోండి మారిపోతుంది. ఇప్పుడు విచిత్రమైనటువంటి పరిస్థితి మీరు చూడండి, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు గారు అధికారంలో ఉన్నప్పుడు ముద్రగడ పద్మనాభం యాజిటేషన్ చేశాడు. తుని రైలు దహనం అప్పుడే కదా జరిగింది.
అవును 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 అవును
ఎవరు రెచ్చగొట్టారు వాళ్ళని ఆ రోజున? ముద్రగడ పద్మనాభం నే ఈ రోడ్డు మీద వీళ్ళందరూ కాపు నాయకులు అందరూ వచ్చారు అక్కడికి.
అవును అక్కడ మీటింగ్ జరుగుతుంటే
వచ్చిన తర్వాత వాళ్ళందరూ ఉపన్యాసాలు ఇస్తుంటే ఈయన స్టేజ్ ఎక్కి, నాకు ఉపన్యాసాలంటే నచ్చదు, ఊరకనే టైం వేస్ట్, నేను కార్యాచరణలో దిగిపోతున్నానని రోడ్డు ఎక్కేశాడు.
అవును
పైన ఉన్న వాళ్ళందరూ బెత్తరపోయారు.
హ్మ్.
ఈయన గబగబా అటు వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయి రోడ్డు మీద కూర్చున్నాడు.
హ్మ్.
ఈలోపు దా ఆ టెంపర్ని ఏదో ఒకటి చూపించుకోవాలి. రోడ్డు మీద కూర్చుని గట్టిగా నినాదాలు చేస్తాం వేరు, టెంపర్ చూపించుకునే బ్యాచ్ ఒకటి వెళ్ళి రైలు తగలబెట్టారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ రైలు తగలబెట్టిన దాన్ని అదుగో విధ్వంసకారుడు అని ముద్రగడ పద్మనాభం మీద కేసు పెట్టారు.
అవును.
ముద్రగడని అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చేటప్పటికి అరెస్ట్ చేశారు కదా ఆ రోజున ఇంటి దగ్గరికి వెళ్ళి
హ్మ్. అవును. కేసులు పెట్టారు.
వాళ్ళ ఆవిడ్ని కానీ ఇదంతా కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు వైసీపీ దాన్ని సమర్థిస్తా వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఏమని, ఆ ముద్రగడని అన్యాయంగా పెట్టారు, అసలు ఆయనకి ఏంటి సంబంధం అని.
అవును. అవును.
బట్ దానికి కారకుడు ముద్రగడే కదా ఆ రోజున.
అవును.
తర్వాత వైసీపీ వచ్చే కేసు ఎత్తేసింది. ఇది తప్పు అన్నది మనం అన్నామా? నేనైతే ఆ రోజున రైలు తగలబెట్టినప్పుడు తప్పు, ఆయన మీద కేసు ఉండాల్సిందే అన్నాను.
హ్మ్. అవును.
నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేటప్పటికి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు.
హ్మ్.
వచ్చిన తర్వాత రఘురామకృష్ణరాజు అతను తిట్టని బూత్ ఏదన్నా ఉందేమో డిక్షనరీలో ఎతకాలి. ఆయన ఆయన తిట్టని బూత్ ఏదైనా ఉందేమో ఎతకాలి డిక్షనరీలో.
హ్మ్. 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 హ్మ్.
తిట్ల దండకం చూసి అందులో ఆయన తిట్టంది ఏదన్నా ఉందా jagan అనేది ఎతకాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అన్ని తిట్టు తిట్టాడు ఆయన.
హ్మ్.
ఆయన ఇంటిని ఎవరు తగలబెట్టలేదు కదా, ఇంటిని ఎవరు ధ్వంసం చేయలేదు కదా, అరెస్ట్ చేస్తే హింసించారు అన్నాడు కదా.
హ్మ్. హ్మ్.
హింసించడం తప్పు, నో డౌట్. ఈయన తిట్టడం కూడా తప్పే కదా.
హ్మ్.
దాన్ని తెలుగుదేశం జనసేన సమర్థించింది.
హ్మ్. హ్మ్.
ఆయన ఆవేశంలో చెప్తున్నాడు, ఆయన ఆవేదన అది అని చెప్పారు కదా.
అవును. అవును.
ఆ రోజున పోలీసులు కొట్టడం ఇదంతా జరిగింది. పోలీసులు కొట్టడం అదంతా తప్పన్నారు కదా వీళ్ళంతా, అదేం దుర్మార్గం అన్నారు కదా రఘురామకృష్ణరాజు విషయంలో.
హ్మ్.
తర్వాత పట్టాభి మాట్లాడిన మాటలు, అట్లా గన్నవరం దగ్గర తెలుగుదేశం నాయకులు మాట్లాడిన మాటలు, ఈ రెండింటి సందర్భంలో మాదచ్చద, బాడ్కోవా ఇట్లాంటి పదాలు వచ్చిన తర్వాతన పట్టాభి ఇంటి మీద దాడికి వెళ్ళారు. అట్లా తెలుగుదేశం ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్ మీద దాడికి వెళ్ళారు. అటు పక్కన గన్నవరంలో తెలుగుదేశం కార్యాలయం ధ్వంసం చేశారు. చేసినప్పుడు ఏమన్నాం మనం?
అవును. తప్పు పట్టాంగా ధ్వంసం చేయడాన్ని.
తిట్టడం తప్పు, అయితే తిట్టినప్పుడు చట్టబద్ధమైన పనిష్మెంట్, లేదా నువ్వు తెలుగుదేశం కార్యాలయం ముందు నుంచో కూర్చో, ఓ లక్ష మందితో కూర్చో, కావాలంటే వెయ్యి మందితో కూర్చో, అధికారంలో ఉన్న కాబట్టి లక్ష మందితో కూర్చో, నలభై ఐదు పెట్టుకుని ఆ క్షమాపణ చెప్పాలి మాకని చెప్పు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది శాంతియుత నిరసన అవుతుంది.
అవును.
అలా కాకుండా ఇంటి మీద వెళ్ళి దాడి చేసి కేసు పెట్టి పోలీస్ స్టేషన్లో కొట్టి మళ్ళీ తెలుగుదేశం కార్యాలయం మీద దాడి చేశారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తెలుగుదేశం ఏమో సమర్థించుకుంది, ఇంత అరాచకమా, ఇంత దుర్మార్గమా, విధ్వంసం అంటే ఇది, అరాచకవాదులు అంది.
హ్మ్.
అంతే తప్పించి మావాడు తప్పు మాట్లాడాడు, ఆ తప్పుకి మేము సారీ అన్నారా?
హ్మ్.
అనలేదు.
హ్మ్. హ్మ్.
ఆ తిట్లను నెత్తినేసుకొచ్చారు, దాడుల్ని మాత్రం వ్యతిరేకించారు.
హ్మ్. అవును.
కాలచక్రం గిర్రును తిరిగింది, గవర్నమెంట్ మారింది.
హ్మ్. హ్మ్.
మారగానే విధ్వంసం అనేది ఎట్లుంటుందో వాళ్ళు చూపించారు వీళ్ళకి, ఇప్పటికీ చూపిస్తున్నారు.
హ్మ్.
వరుస పెట్టి కొడుతున్నారు, పగల కొడుతున్నారు, చంపేశారు కొంతమందిని, అరాచకమే జరిగింది, ఇంకా కొనసాగుతూ ఉంది. అందులో ఇది ఈ కోణం ఒకటి. ఇప్పుడు అంబటి రాంబాబు తిట్టాడు, లంకొడకాని తిట్టింది తప్పని మనమే కదా మాట్లాడింది.
అవును.
అట్లాగే జోగి రమేష్ మాట్లాడిన దాంట్లో విమర్శే తప్పించి అది దూషణ అన్న నేను, అంటే దూషణ అది దుర్భాష కాదు, అంటే బూతు కాదు,
తిట్టడం తప్పే. హ్మ్. లోకేష్ గారు. హ్మ్. అవును. హ్మ్.
అది దూషణ అంతవరకు ఓకే.
హ్మ్.
దుర్భా ఇదైతే కాదు, బూతు కాదు, బూతు బూతు అని నేను ఈయన మాట్లాడింది బూతు, ఆయన దుర్భాషలాడాడు.
హ్మ్. ఇదైతే బూతే. హ్మ్. హ్మ్. హ్మ్.
దుర్భాషలు అయితే కనుక వీళ్ళు అసలు jagan నిరంతరం మాట్లాడేది అదే కదా, సైకోగాడు, రాక్షసుడు, రాక్షసుడు అన్న ఒక పద్ధతి, సైకోగాడు, ఇలాంటి పదాలన్నీ మాట్లాడతారు jagan.
హ్మ్. అవును. హ్మ్. అవును.
కాబట్టి అప్పుడు వీళ్ళు దుర్భాషలే కదా ఆడుతుంది. దుర్భాషకి దుర్భాష,
అసెంబ్లీలోనే అన్నారుగా బాలకృష్ణ.
దుర్భాషకి దుర్భాష అక్కడ.
హ్మ్. సైకోగాడని. హ్మ్. హ్మ్.
దుర్భాష తప్పు అనుకుంటే కనుక ఇద్దరు మాట్లాడకూడదు, అది కూర్చుని మాట్లాడుకోవాలి.
అవును.
అది జరగట్లా.
అవును.
దానికి ఇక్కడ జోగి రమేష్ ఇంటి మీద దాడి. ఇక్కడ చిన్న లాజిక్ కనబడింది నాకైతే.
హ్మ్.
ఒకటి, లడ్డూ కల్తీ విషయంలో పబ్లిక్ అందరిలో మానసికంగా ఆవేదన వ్యక్తమైందైతే జంతు కొవ్వుకు సంబంధించినటువంటిది.
హ్మ్.
ఎప్పుడైతే అది లేదని తేలిందో పబ్లిక్లో ఒక నెగిటివ్ వస్తుంది ప్రభుత్వం మీద.
హ్మ్.
ఆ నెగిటివ్ను కవర్ చేసుకోవడానికి ప్రభుత్వం లేదు లేదు కల్తీ నెయ్యట, ఇది నెయ్యిలో కల్తీ ఉందట, కెమికల్స్ ఉన్నాయట వాళ్ళు చెప్పారని రాసుకొచ్చారు. కెమికల్స్ చివరికి టీవీ ఫైవ్లో అనుకుంటా డిటర్జెంట్లు కూడా కలిపారని రాశారు. ఎందుకయ్యా అంటే వాడు సిట్టోడు ఎవడెవడు ఏమేం కొన్నాడో అది తీసుకొచ్చి పెట్టాడు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
ఫ్యాక్టరీలో కొంటారు డిటర్జెంట్, దేనికి వాడతారు? తుడవడానికి వాడతారు, కడగడానికి వాడతారు.
హ్మ్. క్లీనింగ్ అక్కడ క్లీనింగ్ అదే వాడతారు. హ్మ్.
దాన్ని దీంట్లో కలిపారని రాశారు. ఎవడు చెప్పాడు అది దీంట్లో కలిపారని?
హ్మ్. హ్మ్.
అసలు డిటర్జెంట్ కలిపితే మనం తినగలుగుతామా?
హ్మ్. హ్మ్. అదే కదా! హ్మ్.
లేదు. పామాయిల్ కలిపితే మనం తినగలుగుతామా?
హ్మ్. హ్మ్.
ఆ స్మెల్ వచ్చేదా? ఐదు సంవత్సరాలు ప్రజలు లడ్డూలు తిన్నారు.
హ్మ్. హ్మ్.
తిన్న లడ్డూలో మనకి పామాయిల్ ఎట్టుంటుందో తెలుసు, డాల్డా ఎట్టుంటుందో తెలుసు, నెయ్యి ఎట్టుంటుందో తెలుసు, అన్నీ తెలుసు ప్రతి ఒక్కరికి.
అవును.
తెలియని భక్తులు ఎవరూ లేరు, తెలియని మహిళ ఎవరూ లేరు.
అవును. హ్మ్.
ఉంటే వదిలిపెట్టడానికి ఐదు సంవత్సరాలు అప్పుడే హడావిడి జరిగేది కదా.
ఆ క్వాలిటీ రాదు కదా! పామాయిల్ లాంటివి కలిపితే. లడ్డు క్వాలిటీ తగ్గిపోద్ది.
ఇంకోటి, వీటిట్లలో కొన్ని ఏమి కలుపుతారు ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక నూనెని తీసుకెళ్ళి చెక్ చేయించండి.
హ్మ్.
ఇవాళ మీరు గానుగు నూనెలు వచ్చినాయి కదా, గానుగు నూనెలు వచ్చాక మీరు మూడు కిలోలు ఏమో పట్టుకుపోతే, ఐదు కిలోలు పట్టుకుపోతే కేజీన్నర వస్తుంది.
అవును. హ్మ్. అవును.
శనక్కాయలు పట్టుకుపోతే నూనె.
అవును. అది ఒరిజినల్ ఇంకా.
హ్మ్. హ్మ్.
ఐదు కిలోల శనక్కాయ గుళ్ళు ఎంత అయింది? దగ్గర దగ్గరకు ఒక ఐదు వందలు అయింది అనుకోండి.
అవును.
ఐదు వందలకి మీకు ఒకటిన్నర లీటర్ వచ్చింది.
హ్మ్. అవును.
కానీ మరి మనం నూనె కొంటున్న ప్యాకెట్లు ఫ్రీడమ్ము ఇంకోటి ఇంకోటి పేర్లు చెప్తారు కదా, ఎనభై వంద ఎట్టొస్తుంది వీళ్ళకి?
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆకాశంలో ఊడిపడుతుందా?
అదే గదా! అవును.
అవి దాంట్లో కెమికలైజ్డ్, అవి ఎక్స్పాన్షన్ ఉంటాయి.
హ్మ్. ఖచ్చితంగా. అవును.
నెయ్యి ప్యాకెట్లు కూడా అంతే కదా. ఒరిజినల్ నెయ్యి గేదె పాలు తీస్తే ఎంత వస్తుంది, దాంట్లో ఎంత వస్తుందో పల్లెటూరు వాళ్ళందరికీ తెలుసు.
హ్మ్. హ్మ్. అవును.
అదే ప్యాకెట్లో నెయ్యి ఎట్లాంటిదో కూడా తెలుసు.
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రతి ప్యాకెట్ చెక్ చేయించండి ఒకసారి, ప్రతి ప్యాకెట్ చెక్ చేయించండి, వాటిట్లలో కెమికల్ టచ్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
అది ఆ కంపెనీ వాడు చేసే పని.
హ్మ్.
అది
హ్మ్.
ఒరిజినల్గా ఆవు నెయ్యి కావాలంటే మూడు వేల రూపాయలు ఖర్చు అవుతుందని ఎవరు చెప్పారు?
హ్మ్.
వీళ్ళేగా చెప్పింది. మరి ఇవాళ ఎంత కొంటున్నారు?
అవును.
రెండు వందల డెబ్బై ఐదు, మూడు వందలు.
హ్మ్.
jagan కొంది అంతే కదా.
హ్మ్.
మరి అప్పుడేమో మూడు వేలు పెట్టి కొనలేదు కాబట్టి jagan తప్పు చేశాడు. ఇవాళేమో మూడు వందల రూపాయలు పెట్టి కొంటాను వీళ్ళు రైట్ చేశారంటే ఎట్లా కరెక్ట్ అవుతుంది?
హ్మ్. అదే గదా! హ్మ్.
కానీ ఇక్కడ చెక్ చేయించట్లేదు,
హ్మ్.
నడిచిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు అది ఎప్పుడైతే పబ్లిక్లో ఇవాళకో నలభై శాతం మంది అది ఫీల్ అవుతారు, ఏది అదైనా సరే కల్తీ ఉండటానికి వీల్లేదు.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అరవై శాతం మంది ఇదేంటి అన్నారు, ఇట్లాగేంటి అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దీన్ని డైవర్ట్ చేయడం కోసం అని చెప్పేసి లేదు కల్తీ అరవైని మళ్ళీ ఎనభై చేయాలని సందు గొంతుల్లో రోడ్ల మీదన పోస్టర్లు హోర్డింగ్లు పెట్టారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏం చెప్తున్నారు తెలుసా మనకి? అరే సనాతన ధర్మాన్ని నమ్మే మీరందరూ మీ దేవుడు ఎదురుగుండా, మనందరి దేవుడు ఎదురుగుండా, మనందరి దేవుడు పేరుతో మనకిచ్చిన ప్రసాదం తప్పుడు ప్రసాదం, మన దేవుడు ఏమీ చేయలేకపోయాడు ఐదేళ్ల నుంచి, ఎన్నికలు వచ్చాక మాత్రమే ఓట్లు వేయించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే సనాతన ధర్మంలో ఇదే మనం నమ్మేది. భగవంతుడు తప్పుని అంగీకరిస్తాడంట మనం, కానీ ఇక్కడ అంగీకరించేశాడని చెప్తున్నారు. ఇంకోటి కల్తీ లడ్డు తిన్నాం మనం అని చెప్తున్నారే.
హ్మ్.
సరే అది పక్కన పెడదాం. దాంతో వైసీపీకి ముందు అఫెన్స్లోకి వెళ్ళింది ఏదైతే సిట్ రిపోర్ట్ వచ్చాక, దాన్ని డిఫెన్స్లో పడేయడానికి వీళ్ళు ఈ బ్యానర్ల గేమ్ బిగిన్ చేశారు.
హ్మ్.
దాన్ని కౌంటర్ చేయడానికి వాళ్ళు గుళ్ళ దగ్గర యజ్ఞాలు హోమాలు అని వాళ్ళు బిగిన్ చేశారు వైసీపీ వాళ్ళు. అందులో భాగంగా అంబటి రాంబాబు వచ్చాడు. ఈ వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్లారు దీన్ని? క్లాష్ని క్లాష్ కిందకి తీసుకెళ్లాలని బిగిన్ చేశారు. అక్కడ చిన్న రాంగ్ స్టెప్ వేసింది ఏంటంటే, ఏ హిందూ సంఘాలు దాడి చేస్తే ఒక ఆస్పెక్ట్ అయ్యేది, అది హిందూ వైసీపీకి వ్యతిరేకమనేది.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హిందూ మనోభావాలు దెబ్బతిన్నాయి.
కానీ ఆ హిందూ సంఘాలు ఎప్పుడైతే ఇది కల్తీ కొవ్వు కాను అనగానే సైలెంట్ అయిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే రేపేమన్నా మళ్ళీ ఇప్పుడు మనం ఈ వీడియో చేశాక వీళ్ళకు వీళ్ళకు అనుకూలమైనటువంటి హిందుత్వ సంఘాలు ఎవరినైనా క్రియేట్ చేసి వాళ్ళతో గొడవలు చేస్తారని తెలియదు నాకు.
హ్మ్. అవును. హ్మ్. అదే. అదే.
బట్ వాస్తవంగా హిందుత్వ సంఘాలకైతే సీన్ అర్థమైపోయి సైలెంట్ అయిపోయారు, రాజకీయ దరిద్రంలో మనం ఎందుకు లేనేసి
హ్మ్. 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 అంటే ఇది రాజకీయం చేసేస్తున్నారు ఫస్ట్ నుంచి. రాజకీయం వైపు తీసుకెళ్ళిపోయారు.
అనేది గ్రహించి వాళ్ళు క్రమంగా పక్కకి తప్పుకున్నారు.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు దాన్ని ఏం చేశారు, తెలుగుదేశం వాళ్ళు వెళ్ళి కొట్టారు అంబటి
అది.
అవును. హ్మ్.
లేదా వైసీపీ వాళ్ళని అడ్డుకున్న తెలుగుదేశం వాళ్ళు.
అవును.
అంటే ఇదేమన్నా వెంకటేశ్వర స్వామి తెలుగుదేశం వర్సెస్ వైసీపీ దేవుడు కాదు కదా, అందరి దేవుడు కదా.
హ్మ్. కాదు గదా! అందరి దేవుడాయన.
ఎందుకు మరి మీరు పూసుకోవడం?
పార్టీలకి హ్మ్.
తప్పు జరిగితే చట్టం చూసుకుంటుంది. ఇంకోటి, మీరు ఒక్క వైసీపీ లీడర్ని కూడా అరెస్ట్ చేయలేదు.
హ్మ్.
సిబిఐ ఏర్పాటు చేసిన సిట్ అది, సిబిఐ సిట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఒక్క వైసీపీ వాడి మీద కూడా ఎఫ్ఐఆర్ పెట్టలేదే.
హ్మ్.
అప్పన్న అప్పన్న వైసీపీ వాడు కాదు, వాడు ఉద్యోగాన్ని వీళ్ళే చెప్తున్నారు.
హ్మ్.
కాకపోతే వైవి సుబ్బారెడ్డి మనిషి అని వీళ్ళు, వేమిరెడ్డి పిఏ అని వాళ్ళు చెప్పుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి అసలు ఆడే దీంతో సంబంధం లే. Then ఇంకెక్కడ దీంట్లో వీళ్ళది ఉంది.
హ్మ్.
ఇంకోటి, శాంపిల్స్ తీసిందే తెలుగుదేశం టైంలోనే.
హ్మ్.
అంతకుముందు ఏదైతే శాంపిల్స్ లేవు వీళ్ళ దగ్గర చూడడానికి, కేవలం ఊహాజనితంగా ఆ టైంలో వాళ్ళ దగ్గర ఆవులు లేవు, వాళ్ళ దగ్గర మాకు ఈ కెమికల్స్ దొరికినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కెమికల్స్ ఈవెన్ ఇవాళ ప్రతి డైరీకి వెళ్ళమనండి సిబిఐని, ప్రతి డైరీలో కెమికల్ దొరుకుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? పాలు మీరు ఇంట్లో పెట్టుకోండి నిల్వ ఉంటుందా? పెరుగు మీ ఇంట్లో పెట్టుకొని నిల్వ ఉంటుందా?
హుహు. హ్మ్.
వెన్న మీ ఇంట్లో పెట్టుకొని నిల్వ ఉంటుందా?
హ్మ్.
ఏం చేస్తారు అది నిల్వ ఉండటానికి?
ఫ్రిడ్జ్‌లో పెడతాం.
ప్రిజర్వేటివ్స్ వాడతారు.
హ్మ్.
ఫ్రిడ్జ్ కాదు, ఫ్రిడ్జ్లో పెట్టినా ఓ పూట
కొన్ని రోజులే ఉంటాయి. అవును. హ్మ్.
ప్రిజర్వేటివ్స్ వాడతారు. అంటే దాంట్లో ఒక రకమైన కెమికల్ కలుపుతారు, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
అవును. ఎక్కువ రోజులు నిలవుండవు. హ్మ్. అవును.
అది కలిపేదే ఇప్పుడు ఇది గోల.
హ్మ్. హ్మ్.
అలాంటి అందులో ఉంటాయి ప్రిజర్వేటివ్స్, అవి కొంటారు వాళ్ళు సచ్చినట్టు.
ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
అన్ని డైరీలో ఉంటాయి అవి ప్రిజర్వేటివ్స్, ఆ కెమికల్స్ ఖచ్చితంగా ఉంటాయి.
హ్మ్. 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 అవును.
వాటినే ఇక్కడ వీళ్ళు ఇటు పక్కకి తీసుకొస్తున్నటువంటి పాయింట్.
హ్మ్. అవును.
ఇప్పుడు దా ఈ విషయం అంతా చర్చ జరగకుండా ఉండటానికి ఈ దాడుల దగ్గర దాకా వెళ్ళింది. ఇప్పుడు అంబటి రాంబాబుది ఇంటి మీద దాడి చేయగానే టాపిక్ పబ్లిక్లో కాపుల్లో ఒక అసలే అసంతృప్తితో ఉన్నారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఎంత కంట్రోల్ చేయాలని చూస్తున్నా, ఒకటి ఇదివరకు వైసీపీ టైంలోనే తెలుగుదేశం టైంలోనే ఎక్కువ ఎమ్మెల్యేలు ఎక్కువ పదవులు ఉన్నోళ్ళు కాపులు.
హ్మ్. హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ లీడ్లోకి వచ్చే కాపులకి ఎమ్మెల్యే పదవులు తక్కువ, మంత్రి పదవులు తక్కువ, ప్లస్ నామినేటెడ్ పదవులు చాలా తక్కువ వచ్చినాయి.
హ్మ్.
ఆ అసంతృప్తితో ఉన్నారు. ప్లస్ తెలుగుదేశం వైసీ జనసేనలు చంద్రబాబు పవన్ కళ్యాణ్ బాగా క్లోజ్గా ఉన్న కింద స్థాయిలో కనబడుతుంది, వాళ్ళ పత్రికలే రాసుకొచ్చినాయి కదా ఈ అసంతృప్తులు.
హ్మ్.
ఇవి పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు కదా అసంతృప్తి తగ్గించుకోవాలని, చంద్రబాబు గారే చెప్తున్నారు కదా అసంతృప్తి తగ్గించుకోవాలి తప్పదనేసి, సర్దుకుపోవాలి మనం పదిహేను ఏళ్ళ దాకా అంటే అక్కడ అసంతృప్తి ఉన్నట్టే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఆ అసంతృప్తికి ఇది యాడ్ అయ్యి సోషల్ మీడియాలో సెవెంటీ థర్టీ, నిన్న నేను చూసిన సోషల్ మీడియా పోస్టులు డెబ్బై శాతం మంది అంబటి రాంబాబు కాపు కాబట్టి కొట్టారు, ఇప్పుడు వంశీనో లేకపోతే కొడాలి నానినో లేకపోతే ఇంకొకళ్ళను ఇంకొకళ్ళను పెట్టుకున్నప్పుడు వాళ్ళ ఇళ్ల మీద దాడి చేయలేదే, కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు, అంతవరకే.
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఇళ్ళని తగలబెట్టలేదు, వాళ్ళ ఇళ్ల మీద చేయలేదు, అదే ఇతని దగ్గరకు వచ్చేటప్పుడు చేశారన్న ప్రచారం బిగించేశారు.
హ్మ్. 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 అవును.
ఒక ముప్పై శాతం మంది మాత్రం అసలు కాపులకి నాయకుడు అంటేనే అసలు కాపులకు ఒక కంట్రోల్ ఉండేది కాదు, పాడు కాదు, వంగవీటి రంగా ఉంటే ఆయన చనిపోయాడు, చంపేసింది రాజశేఖర్ రెడ్డే, తనకు పోటీ వస్తాడని. ఆ తర్వాత వచ్చి ఏది ఇతన్ని పట్టుకొచ్చి అంటే తర్వాత వచ్చి చిరంజీవి పెడితే చిరంజీవిని తొక్కేసింది కూడా రాజశేఖర రెడ్డి. ఆ తర్వాత జగ పవన్ కళ్యాణ్ తొక్కడానికి వచ్చింది కూడా జగన్మోహన్ రెడ్డి.
హ్మ్.
కాబట్టి కాపులను అసలు నాశనం చేయాలనుకున్నది వీళ్ళు, కాపాడింది తెలుగుదేశం. అలాంటి తెలుగుదేశాన్ని ఎందుకు అనాలి మనం? మనం కాపులందరం పవన్ కళ్యాణ్కి అండగా ఉండాలనేసి వీళ్ళు ఒక అసెస్మెంట్తో వీళ్ళు పోస్టులు పెట్టుకొచ్చారు.
హ్మ్.
ఇది కాపుల్లో చర్చ పెరిగితే అది డెబ్బై అరవై నలభై తర్వాత డెబ్బై ముప్పైకి వచ్చింది పరిస్థితి.
హ్మ్. హ్మ్.
డెబ్బై మంది అంబటి రాంబాబు మీద దాడిని ఖండిస్తుంటే ముప్పై మంది సమర్థిస్తున్న పరిస్థితి.
హ్మ్.
ఇదేంటి అన్నటువంటిది.
హ్మ్.
ఇలాంటి సిచ్యుయేషన్లో దాన్ని డైవర్ట్ చేయాలి అర్జెంటుగా, మళ్ళీ ఆ ఆ ఇష్యూ పెద్దదైపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని జోగి రమేష్ ఇంటి మీద దాడి after forty twenty four hours, అతను కామెంట్ చేసిన ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్.
అది. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకని? అప్పుడు బీసీ కార్డు వస్తుందా అంటే కాదు కాదు, ఇది బీసీ అని కొట్టలేదు మేము, ఇదని కొట్టలేదు, వాళ్ళు నోటి దూలవాళ్ళు, వాళ్ళిద్దరు నోరు సరైన వాళ్ళు కాదు, అందుకని కొట్టారు తప్పించి ఇదేం కాదు అన్నటువంటి సంకేతం ఇవ్వడం కోసం జోగి రమేష్ ఇంటి మీద దాడి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇతను లంకొడకన్నాడని తిట్టారు సరే, అతనికి అయితే అలాగేం లేదే, చిప్పు దొబ్బిందే ఇది ఆ లెక్కనైతే ఎన్నిసార్లు లోకేష్ అనలేదు, ఎన్నిసార్లు చంద్రబాబు అనలేదు, ఆ మొక్క పవన్ కళ్యాణ్ ఎన్నిసార్లు అనలా, నా కొడకల్లారా రండిరా చెప్పు తీసుకుని కొడతా అంటూ వచ్చినాయి లేదా అక్కడ?
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
మరి అప్పుడు ఎవరు తిరగబడలేదే, ఎవరు దాడులు చేయలేదే, ఇప్పుడు ఎందుకు జరుగుతున్నాయి?
అవును. హ్మ్. హ్మ్.
ఇంకో విచిత్రం చూడండి మీరు, ఇప్పుడు ఈ దాడులు ప్రతిఘటనట ఈనాడు జ్యోతికి, అదే సందర్భంలో దూషణ అసలు లెక్కే కాదట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు దాడులు ప్రతిఘటనని రాసిన సాక్షి ఇప్పుడు దూషణ దుర్మార్గం అని రాస్తుంది.
హ్మ్.
కంప్లీట్ రివర్స్ అనమాట. వారు వీరయ్యారు, వీరు వారయ్యారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మధ్యలో చచ్చేది ఎవరంటే రేపు కార్యకర్తలు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని తర్వాత అప్పుడు వీళ్ళు ఏదో పై పై కేసులు పెట్టి వదిలేశారు.
హ్మ్.
తర్వాత ఏం చేశారు బాబు గారు అధికారంలోకి వచ్చాక లోకేష్ ఆ వీడియోలన్నీ జాగ్రత్తగా దాచి గన్నవరం ఎయిర్పోర్ట్ ఇది గన్నవరం కార్యాలయం కానీ ఎన్టీఆర్ ట్రస్ట్ బాగుంది కానీ ఆ కార్యకర్తలందరినీ పట్టుకొచ్చి అరెస్ట్ చేసి జైళ్ళలో పెట్టారుగా, ఏళ్ల తరబడి తిప్పుతున్నారు కదా వాళ్ళని కోర్టుల చుట్టూతా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
రేపు ఇవాళ జోగి రమేష్ ఇంటి మీద దాడో అంబటి రాంబాబు ఇంటి మీద దాడి చేసిన వాళ్ళని వదిలిపెడతారు రేపు
మొన్న కూడా ఆ నెల్లూరు కోవూరు ఎవరో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద కూడా దాడి జరిగింది కదా.
వాళ్ళ ఇంటి మీద.
ఉమ్.
మీకేం లేదు. నెక్స్ట్ వీళ్ళు కోరుకోవాల్సింది ఏంటయ్యా అంటే jagan జీవితంలో అధికారంలోకి రాకుండా ఉండాలి, లేదా కనీసం పదిహేను ఏళ్ళు అధికారంలోకి రాకుండా ఉంటే ఆ తర్వాత వచ్చిన ఇవన్నీ మర్చిపోతారు.
వీళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాతే కదా. ఉమ్. ఉమ్.
అప్పటికి ఇంకా అనుభవిస్తారు కదా కార్యకర్తలు, మర్చిపోతారు. అప్పటికి నాయకుడు కూడా మర్చిపోయి తన పాలన ఏదో తను చూసుకుంటాడు.
ఉమ్. ఉమ్. సార్ ఒకటి ఇక్కడ ఆ, ఈ ఈ-
అలా కాకుండా పొరపాటును గనక jagan రేపే అధికారంలోకి వస్తే ఇప్పుడు మనం చూస్తున్న దానికి మూడింతలు అవుతాయి.
ఉమ్.
పొరపాటును కూడా కంట్రోల్ చేయడం jagan వల్ల కూడా కాదు. క్రిందటిసారి jagan ఎలాంటి దాడుల్ని ప్రోత్సహించలే, తర్వాత మధ్యలో ప్రోత్సహించాడు.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో అప్పుడు మరో విధ్వంసం చూడాలా?
దారుణ విధ్వంసం, మామూలు విధ్వంసం కాదు.
ఉమ్.
jagan చెప్పినా కూడా వినరు అప్పుడు.
ఆ స్థాయికి జరిగిపోతుంది. ఎందుకంటే బాగా రెచ్చగొడుతున్నారు. ఈ రెచ్చగొట్టుడు పతాకానికి నాయకులు బాగానే ఉంటారు రేపు పొద్దున, చచ్చేది కింద ఉన్న కార్యకర్త.
కానీ ఇప్పుడే అధికారంలో లేనప్పుడే వైసీపీ నేతలు ఏమన్నా కంట్రోల్ తప్పుతున్నారా
దేని విషయంలో?
మాటల విషయంలో, బూతుల విషయంలో? నేను అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యల విషయంలో.
వాళ్ళ నోరు అంతే ఉంటది. ఆ నోరు ఖచ్చితంగా అంబటి రాంబాబు కంట్రోల్ కావాలా? కాలేదు. ఇదే అంబటి రాంబాబు కదా ఆ రోజున భువనేశ్వర్ గారి గురించి మాట్లాడింది. ద్వారంపూడి చంద్రశేఖర్ కంట్రోల్లోనే ఉన్నాడు, ఇతనైతే కంటిన్యూ అయ్యాడు.
ఆయన సైలెంట్ అయిపోయారు లేండి ద్వారంపూడి చంద్రశేఖర్.
అంతేగా. అది ఇక్కడ తేడా.
కానీ ఒకటి సార్, ఈ ఇళ్ల మీద దాడులు, లేదంటే ఇళ్ళకి నిప్పు పెట్టడాలు, ఇల్లు ఇంట్లోకి వెళ్ళి ఫర్నిచర్ ధ్వంసం చేసేయడాలు ఈ కూటమి హయాంలో వరుసగా జరుగుతూనే ఉన్నాయి. నాకు తెలిసి ఇది మూడోది అనుకుంటా, మూడోది మూడోది ఇది ఇది ఇప్పుడు జరగడం. ముందు జరిగినట్లు కూడా వదిలేద్దాం. వీళ్ళేమో బూతులు తిట్టడాలు, రెండు పార్టీలకి నష్టం చేకూర్చుదా రేపొద్దున్న?
ఏమో అది మూడో వాడు ఎవడున్నాడని, ఆ మూడో ఆల్టర్నేటివ్ అనుకున్నోడు వెళ్ళి అందులో కలిసిపోయాడా, ఇంకెవడున్నాడు ఇప్పుడు?
వెగ వెగట పుట్టట్లేదా ప్రజలకి? ఏం రాజకీయాలు రా బాబు అని.
ఏ అదే అంటుంది, వెగట పుట్టినోడికి ఆల్టర్నేటివ్ ఏం చూపెడుతున్నాం మనం? ఇప్పుడు వర్టికల్గా పబ్లిక్ని డివైడ్ చేసాం. తెలుగుదేశం ఏదైనా తప్పుడు పని చేసినా సరే సమర్థించుకొచ్చే బ్యాచ్ ఒకటి, వైసీపీ ఏ తప్పుడు పని చేసినా సరే సమర్థించుకొచ్చే బ్యాచ్ ఒకటి. ఇవి రెండు తప్పని వాదించేటటువంటి భారతీయ జనతా పార్టీ జనసేన వెళ్ళి కూటమిలో కలిశాక ఇంకా ప్రత్యామ్నాయం ఎక్కడుంది? ప్రత్యామ్నాయం లేనప్పుడు బూతు వాళ్ళు మాట్లాడితే బూతు రైటు ఇదివరకు, ఏది తెలుగుదేశం వాళ్ళు మాట్లాడితే, లేదా jagan వ్యతిరేకులు మాట్లాడితే రైటు, దాడులు చేయడం తప్పు. ఇప్పుడు
jagan మెప్పు పొందడానికి అదుపు తప్పుతున్నారా నాయకులు
ఇది jagan మెప్పు పొందడానికని నేను అనుకోను. ఇది అట్లా మాట్లాడింది కాదు, అప్పట్లో మాట్లాడింది ఓకే, జోగి రమేష్ మాట్లాడింది, అంబటి రాంబాబు మాట్లాడింది.
ఇద్దరు?
ఇవాళ ఇది కాదు, ఇది ఆవేశపూరితం, అది తేడా.
కానీ ఒకటి సార్, తెలుగుదేశం పార్టీకి ఇది ఇలాంటి దాడులు, ఇలాంటి బూతులు ఒక రకంగా ఓకే, దాడులు జనం పట్టించుకుంటారు లేదండి, వాళ్ళకి ప్లస్ అవుతుంది. వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళకి కలిసి వచ్చేలాగా మాట్లాడుతున్నారు అన్నట్టుగా లేవా ఈ రాజకీయాలు?
కరెక్టే. ఇంతకుముందు కూడా వైసీపీ వాళ్ళు దాడి చేయడం కరెక్ట్ అనినే అన్నారు, వాళ్ళు అలాగే అనుకున్నారు. ప్రజలు దాన్ని అంగీకరించారా? అలా అంగీకరిస్తే ఇప్పుడు కూడా అంగీకరిస్తారు.
వాళ్ళు ఇళ్ల మీద దాడులు చేయలేదులేండి వైసీపీ ఎప్పుడు, పార్టీ ఆఫీసుల మీద జరిగినాయి ఓకే,
వాళ్ళు పార్టీ కార్యాలయం మీద దాడి చేస్తేనే విధ్వంసం అన్నారు, వీళ్ళు ఏకంగా ఇళ్లనే తగలబెడుతున్నారు, ఇళ్ల మీదకే దాడి చేస్తున్నారు, మహిళల మీద దాడి చేస్తున్నారు.
ఇళ్ల మీద, వాహనాల మీద.
ఇది విధ్వంసం కాదని మనల్ని నమ్మమంటున్నారు. నమ్ముదాం.
కానీ అసలు వివాదం పక్కకి వెళ్ళిపోయి అసలు లడ్డూలో కల్తీ జరగలేదు, కొవ్వులై కలవలేదు, ఏదో కెమికల్ కేసుని అనే అంశం ప్రజల్లోకి వెళ్లకుండా ఈ దాడులు, ఈ బూతులు ఇదే వెళ్ళిపోతున్నాయి. ఇదేం రాజకీయం?
ఇక్కడ ఇద్దరు కూడా ఈ తెలుగుదేశం అది తప్పించాలనుకుంటుంది టాపిక్, అందుకోసం ఈ దాడుల వైపుకి తీసుకెళ్ళింది.
అసలు హిందువులకి ప్రజలకి చెప్పాల్సింది ఏంటి?
ఎందుకంటే అది ముందు అనుకున్నప్పుడు
లడ్డు విషయంలో తెలియాల్సింది ఏంటి? కానీ వీళ్ళు చెప్తున్నది ఏంటి?
అది అయిపోయింది. అది వాళ్ళకి ఇక అదే నమ్మకం ఉండాలంటే డైవర్ట్ అయిపోవాలి టాపిక్ అక్కడ, అది ఫిక్స్ అయిపోవాలి మైండ్లో, అదే వాళ్ళ ఉద్దేశం.
కానీ ఎలాగైనా వైసీపీ నేతలు ఈ మూడు ఏళ్ళు కాస్తంత కంట్రోల్లో ఉండాలా, నోరు అదుపులో పెట్టుకోవాలా?
ఇంకా ఆగరు నాకు తెలిసి. ఇప్పుడు గదిలో పెట్టి కొడితే పిల్లైనా పుల్ల ఎదురు తిరుగుతుంది అంటారు.
అవును.
వీళ్ళను ఓ కొడతా ఉంటంటే చంపేస్తానంటే ఆగుతారా ఇక? నాకు తెలిసి ఇదొక పెను యుద్ధానికి దారి తీయబోతుంది. ఇంకొక ఏడాది ఇట్లాగే సంఘటనలు చోటు చేసుకున్నాయంటే ఆ తర్వాత నడి రోడ్డు మీద ఇద్దరు నరుక్కోవడాలు బిగినవుతుంది.
వాస్తవానికి సార్ నిన్న అంబటి రాంబాబు గారు ఆ మాటలు మాట్లాడే ముందు ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కర్రలతో తిరిగారంట గుంటూరు రోడ్ల మీద. ఓకే, అది సాక్షి చూపిస్తుంది, తిట్టారట.
బూతులు కూడా తిట్టారు. అమ్మాయి అయితే ఆవిడెవరో గ్రంథాలయం నాయకురాలట, ఇంతకు ముందు రోజు ఉపన్యాసాలు ఇస్తుందట.
ఆ కారు మీద కూడా కొట్టింది ఆవిడ
ఆవిడైతే లంజా కొడక రారా అది ఇది అని తిడతా వచ్చింది.
అన్నారట. మరి
దానికి కౌంటరే ఇతను మాట్లాడింది.
మాట్లాడారట. అంటే ఓకే, అవన్నీ చూపించరు. ఓకే, ఆ కర్రల పట్టుకలు అన్నీ సాక్షి చూపించింది కానీ మిగిలిన వాళ్ళు ఎవరో చూపించరు.
ఇదివరకు ఈనాడు జోజు పెట్టుతుంది, కర్రలు పట్టుకొచ్చేది వైసీపీ వాళ్ళది సేమ్ అంతే.
అవును అవును. ఇప్పుడు సాక్షికి తప్పదు. అంటే అది ప్రజల్లోకి వెళ్లకుండా దీని వరకే పంపించే ప్రయత్నం. ప్రజలు మాత్రం ఏంటి అంబటి రాంబాబు బూతులు తిట్టాడంట, లేదంటే జోగి రమేష్ బూతులు తిట్టాడంటే ఇవే వెళ్తున్నాయి జనాల్లో.
ఇది కూడా కొట్టారంట కూడా వెళ్తుంది జనాలు, అంత పిచ్చోళ్ళేం కాదు.
బై
జనాలు రెండు చూస్తున్నారు. పిల్లి కళ్ళు మూసుకుని పళ్ళు పాలు తాగింది అనుకుంటే ఏం కాదండి, జరుగుతాయి అన్నీ తెలిసిపోతాయి.
అంటే దీని మీద జగ jagan గారు ఏ విధంగా స్పందించాలి రేపు?
ఆల్రెడీ స్పందించేశాడు కదా తీవ్రంగా ఖండిస్తున్నానని. ఇంకా అంతే, ఇంకా దానికి మించి స్పందించేది ఏముంది?
ఖండించడం వరకు ఓకే.
పార్టీ కార్యకర్తల మీటింగులు, నాయకుల మీటింగులు జాగ్రత్తగా ఉండమని చెప్పడాలు ఈ నడుస్తాయి అంతే.
అంటే భవిష్యత్తులో ఆయన పాదయాత్రలు అయి ఉంటాయి కదా, సజా సజావుగా జరుగుతాయా?
అదేం లేదు వాటిట్లో ఏం మాట్లాడు, ఆయన చెప్తున్నాడు కదా రేపు అధికారంలోకి వస్తే మేము చూసుకుంటామని చెప్తున్నాడు.
ఇప్పుడే పరిస్థితి ఎలా ఉంటే సజావుగా జరుగుతాయా?
పాదయాత్రను ఆపగలుగుతారని నేను అనుకోలేండి అది.
అదే రైట్. చూద్దాం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఏంటి విధ్వంసకర రాజకీయాలు అనే చర్చ అయితే నడుస్తుంది. బూతులు తిట్టినివ్వండి, లేదంటే దాడులు చేయనివ్వండి, కర్రలతో రోడ్ల మీదకి రానివ్వండి, ఒకప్పుడు లేని కొత్త సంస్కృతి, రాజకీయ సంస్కృతి ఇప్పుడు నడుస్తుందా? మరి ఇక ప్రజలే డిసైడ్ చేసుకోవాలి నెక్స్ట్ ఏంటి అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్ని ఆధారంగా ఎలా ముందుకెళ్తే రాజకీయ పార్టీలు వేచి చూద్దాం.